తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న ఒక కార్యక్రమంలో పాల్గొంటూ సోషల్ మీడియా మీద విరుచుకుపడ్డాడు. ఎలాగంటే ప్రతి ఒక్కడు జర్నలిస్టే, రోడ్ల మీద తిరిగేటోడు జర్నలిస్టే, బూతులు వచ్చినోడు జర్నలిస్టే, ఎందుకు పనికిరానోడు జర్నలిస్టులే, ఏ ఉద్యోగం లేక ఖాళీగా కూర్చున్నోడు జర్నలిస్ట్ అయిపోతున్నారు. వాడికి అసలు వానమాలు వచ్చా, పోనీ ఏదైనా జర్నలిజం స్కూల్లో చదివాడంటే అది లేదు. ఈ రెండు రానోడేమొచ్చేసి జర్నలిస్ట్ అయిపోతాడు. కొన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వాడు ముందు కూర్చుంటాడు. ఇంకా వాడు మమ్మల్ని చూసి ఇంకా మాకు నమస్కారం పెడతలేవు, మమ్మల్ని చూసి తలదించుకుంటా లేవు అంటూ చూస్తూ ఉంటాడు. నాకు అలాంటప్పుడు చెంప చెల్లు అనిపించాలనిపిస్తుంది. కానీ నా పదవి, నా హోదా నాకు అడ్డొచ్చి అలా చేయడానికి మనసు రాదు అంటూ ఈ వ్యాఖ్యలు అయితే చేశాడు రేవంత్ రెడ్డి. ఇది ఎవరిని ఉద్దేశించి చేశాడో మరి ఎవరు అతనికి మండేలా చేశారో తెలియదు. కానీ దీని మీద ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే, అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే అతను కూడా తీవ్రంగానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఎక్స్ వేదికగా ఈయనకైతే సీఎం రేవంత్ రెడ్డికి అయితే కౌంటర్ ఇచ్చాడు. బాధ్యతాయుతంగా గౌరవంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళకి ఏది నచ్చిందో అది చెప్పుకుంటూ సోషల్ మీడియాలో గౌరవంగా బ్రతుకుతున్నటువంటి జర్నలిస్టుల్ని, సోషల్ మీడియా వాదుల్ని నువ్వు ఎలాగ ప్రశ్నిస్తావు? వాళ్ళంటే మనకు గౌరవం ఉండాలి, మనం వీళ్ళని గౌరవించుకుంటూ పోవాలి. వాళ్ళ యొక్క బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతున్నారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాతే అసలైనటువంటి నిజాలు బయటపడుతున్నాయి. ఇంతవరకు మనం నమ్మినటువంటి మీడియా ఏదైతే ఉందో మెయిన్ మీడియా, అవన్నీ కూడా నిజాలు చెప్తే నిజాలు, అబద్ధాలు చెప్తే అబద్ధాలు, అది మాత్రమే నమ్మాలి మనం, అదేం చెప్తే అవే నమ్మాలి. కానీ ఇప్పుడు సోషల్ మీడియా రావడం వల్లే మనకి నిజానిజాలు తెలుస్తున్నాయి. మనం ఎప్పుడూ కూడా ఎవరిని దిగజార్చి మాట్లాడకూడదు, మనం కూడా దిగజారిపోకూడదు అంటూ సీఎం రేవంత్ రెడ్డికి అయితే గట్టి కౌంటర్ ఇవ్వడం జరిగింది. మరి దీని మీద సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తాడో, లేకపోతే వీళ్ళిద్దరికి మొదటి నుంచి పడ్డం లేదో తెలియదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఏది చేసినా కూడా రాజగోపాల్ రెడ్డి అయితే మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చాలా వరకు దుమారం అయితే రేగాయి. ఇంతకుముందు కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా రేవంత్ రెడ్డిని దూషించడం, అలాగే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, కాంగ్రెస్కి వ్యతిరేకంగా చేయడం వల్ల కూడా ఆయనకి మండినట్లుంది. ఏదేమైనా సరే సోషల్ మీడియా రాకపోతే మాత్రం ఇప్పటి వరకు ఉన్నటువంటి మెయిన్ మీడియా ఏదైతే ఉందో అదే ఇప్పటికి అంటే ఒక అమ్ముడు పోయేటటువంటి మీడియా అది. ఎవడికి వాడే అమ్ముడుపోతూ ఒక 5 సంవత్సరాలు వాళ్ళకి ఊడిగం చేస్తూ వాళ్ళు చెప్పిందే నమ్మాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు సోషల్ మీడియా రావడం వల్ల అన్ని నిజాలు బయటపడుతున్నాయి. ఎక్కడ ఏ రాజకీయ నాయకుడు కూడా తప్పు చేయాలని కూడా ఆలోచిస్తున్నాడు ఈరోజు. ఎందుకంటే ఎక్కడ ఏ కెమెరా ఉందో తెలియని పరిస్థితి, ఎక్కడ ఎవడ పట్టుకుని ఏ ఫోటో తీస్తాడో వీడియో తీస్తాడో తెలియని పరిస్థితి. ఈరోజు ప్రతి ఒక్కడి చేతిలో కూడా సోషల్ మీడియా ఉండడం వల్ల ఈ నాయకులకు కూడా కొంచెం కంటగింపుగా ఉన్నట్లుంది.